హాయ్ అండి. మా ఇంటి దగ్గర ఉసిరి చెట్టు నేను చిన్నప్పుడే, అంటే చిన్నప్పుడు అంటే ఒక ఏడు సంవత్సరాలు అయిందండి ఉసిరి చెట్టు వేసి. ఇగో ఈ సం ఇప్పుడు ఎనిమిదో సంవత్సరం కాతకొచ్చింది. చూసారా ఎంత బాగున్నాయి కాయలు. అదిగోండి మా చెట్టుకి ఉసిరికాయలు కాసాయండి. అదిగోండి నిరుడు అక్కడొక్కాయ అక్కడొక్కాయ కాసింది. ఈ సంవత్సరం మాత్రం ఫుల్గా కాసిందండి. కొమ్మలన్నీ కొట్టేసి మళ్ళీ బ్రూడింగ్ చేసుకున్నానండి. అంటే కొమ్మలన్నీ కొట్టేస్తే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చేసి కొత్త కాయలు బాగా పోస్తాయి అన్నమాట. బాగా కాయలు కాస్తాయి. అదిగో చూసారా ఉసిరికాయలు ఎట్లున్నాయో, చాలా బాగున్నాయి కదా, తాజాగా ఎంత బాగున్నాయో. అదిగోండి కాయలు కోసి మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ పెట్టేశానండి కాయలన్నీ, పచ్చడి పెట్టుకుంటారని. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయి కాయలు. దాదాపుగా ఈ సంవత్సరం అంటే ఇప్పుడే కదా కాయటం, ఒక ఇరవై కేజీలు ఇరవై కేజీలు అయినాయండి సుమారుగా ఉసిరికాయలు. ఈ ఇరవై కేజీల కాయల్ని తల ఒక కేజీ తల ఒక కేజీ దాదాపుగా ఒక పదిహేను మందికి పెట్టాము. ఒక ఐదు కేజీలు ఉసిరికాయలు మాత్రం మేము ఉంచుకున్నాము. మా అక్క వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు మాకు పనికొస్తాయని పచ్చడి కోసం అని చెప్పి. ఇంకా పచ్చడి పట్టలేదులే కానీ కోసినప్పుడు మీ అందరికీ చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేశానండి. చూసారా కాయలు ఎంత బాగున్నాయో, తాజాగా అప్పటికప్పుడు కోసుకుంటే మన చెట్టుకు కోసుకున్న కాయలు కదా, ఎంత హ్యాపీగా ఆనందంగా ఉందో అసలు ఈ కాయలు చూస్తుంటే. చూడండి ఎంత బాగున్నాయో. ఉసిరికాయని అమలకం అని కూడా అంటారండి, అమలకం. ఇదిగోండి కాయలు అన్నీ ఒక ప్లాస్టిక్ బకెట్లో పోసానండి కాయలన్నీ. అదిగోండి చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడే పల్లె ప్రకృతి వనం అని ఉంటుంది కదా ప్రతి ఊరికి, అక్కడ తీసుకొచ్చానండి ఆ చెట్టు, ఉసిరికాయ చెట్టు తీసుకొచ్చి వేశాను. అదిగోండి కాయలన్నీ కడిగి అదిగో ఆరబోసామండి, ఇంకా పచ్చడి పెట్టలేదు. Thank you అండి, thank you very much.